పోటీ చేస్తే డిపాజిట్ పోయిందండి. భట్టి విక్రమార్క కులానికి సంబంధించిన ఓట్లు కూడా లేవు. ఆ తర్వాత వర్ధన్నపేటలో మాదిగలను పోటీ చేస్తే అక్కడ కూడా డిపాజిట్ పోయింది. అంటే నీ ప్రజలు నిన్ను నాయకుడు గుర్తించలేరు. కులం పేరు మీద సమావేశం పెడితే రెచ్చగొడితే అందరూ ఏకమవుతారు. కానీ ఒకనాడు కారంచేడులో మాదిగలను ఊచకోతకు వస్తే మాల నాయకత్వం ఇచ్చి ఐక్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు ఉన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని గడగడలాడించి ఇరిటి కోసం న్యాయం కోసం సుప్రీంకోర్టు దాకా కూడా పోయి విజయం సాధించారు. చుండూరులో మాలలకు వస్తే మాదిగల ఉద్యమం చేసి ఐక్యంగా ఉద్యమాలు చేసి ప్రభుత్వాలను గడగడలాడించే పరిస్థితి ఉండే ఇవాళ ఈ ఏబిసిడి ఉద్యమం ద్వారా. అయినా ఏబిసిడి ఉద్యమాన్ని రాజశేఖర గవర్నమెంట్ ఉన్నప్పుడే ఏబిసిడి చేయాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. ఉషా మేర కమిషన్ వేస్తే వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. కాకపోతే కేంద్రంలో congress party గవర్నమెంట్ లేదు కాబట్టి ఇవాళ అమలు చేసేందుకు మాకు అధికారం లేదు కాబట్టి చేయలేదు. మొన్న కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏబిసిడి వర్గీకరణకు congress party కట్టుబడి ఉందని, జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్ సిస్టాన్ని పెంచుతామని చెప్పి ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా మిత్రులారా, మందకృష్ణ మాదిగను బీఆర్ఎస్ గవర్నమెంట్ అరెస్ట్ చేసి లోపల పెడితే అక్రమ అరెస్ట్ అని చెప్పి ప్రతిపక్షాలతో మాట్లాడి అడ్వకేట్స్ మాట్లాడి రేవంత్ రెడ్డి గారు కృష్ణ మాదిగను జైలు నుంచి తీసుకొచ్చిండండి. వాళ్ళ డాక్టర్ వివాహం జరిగితే భోజన ఏర్పాట్లన్నీ రేవంత్ రెడ్డి గారు చేశారండి. ఈ రీతిగా congress party రేవంత్ రెడ్డి రెడ్ల ప్రభుత్వం, అవును రెడ్లతో మరి ఎందుకు సాయం తీసుకున్నావా? రాజశేఖర రెడ్డే కదా, ఆయన బిడ్డకు ఇంజనీరింగ్ సీట్ ఇప్పించాడు కదా, భట్టి విక్రమ మాలోడే కదా, మరి మాలతో ఎందుకు సాయం తీసుకున్నావు? ఇలా రేవంత్ రెడ్డి కూడా రెడ్డే కదా, రెడ్డి ప్రభుత్వం రేవంత్ రెడ్డి అంటున్నావు కదా, ఆయనతో ఎందుకు సాయం తీసుకున్నావు అని చెప్పి నేను ప్రశ్నిస్తాను మందకృష్ణను. ఈ రీతిగా చెప్పుకుంటూ పోతే మిత్రులారా, గాంధీ భవన్లో ఏబిసిడి ఉద్యమం చేస్తున్న తరుణంలో పెట్రోల్ పోసుకుని చనిపోయిన నలుగురు, వాళ్ళకు అయోధ్య రామిరెడ్డి అని చెప్పి ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయలు చొప్పున, మందకృష్ణ మాదిగకు 10 లక్షలు, మిగతా వాళ్ళకు ఒక్కొక్కరికి 10 లక్షలు చొప్పున 50 లక్షలు ఇస్తే ఆ కుటుంబాలకి ఇవ్వకపోతే మహేష్ అనే అబ్బాయి ఇక్కడ చనిపోయిన వాళ్ళ తండ్రి పోయి మందకృష్ణ మాదిగ ఆఫీస్ ముందు ధర్నా చేసిండు. నువ్వు మాదిగల పేరు మీద వచ్చిన పరాయి వ్యక్తి ఒక బిల్డర్ ఇచ్చిన డబ్బులని వాళ్ళకి అందజేయలేదు, నువ్వు congress party విమర్శన చేస్తావా? నీకు హైదరాబాద్ రాగానే షెల్టర్ ఇచ్చిన సుద్దాల దేవయ్య మాదిగ నీ సహచర ఉద్యమకారుడు బట్టలు కొనిచ్చి నీ పారగన్ చెప్పులుంటే చెప్పులు మార్పిచ్చి హైదరాబాద్ ఎక్స్ రోడ్లో ఏదైతే ఏదో సమ్ హోటల్ ఆడ కొనిచ్చి నిన్ను ఉద్యమకారుడిగా రూపాంతరం చెందడానికి విప్లవకారుడు సత్యమూర్తి మాలవాడు ఏబిసిడి ఉద్యమానికి రూపకల్పన చేసింది సత్యమూర్తి. ఏలియా పేరును కృష్ణమాదిగగా మార్చింది సత్యమూర్తి. ఎందుకయ్యా నీకు మాలల మీద అక్కసు? నిన్ను తల్లిదండ్రులు ఒకసారి జన్మనిస్తే సామాజిక రాజకీయ ఉద్యమ నాయకుడుగా జన్మనిచ్చింది సత్యమూర్తి అనే మాట నువ్వే అనేక సందర్భాల్లో చెప్పిన మాట జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఈ రీతిగా చెప్పుకుంటూ పోతే అనేక విషయాలున్నాయి. కృష్ణమాదిగ గారు, నువ్వు ఏదైతే నీ ఇంట్లో బెంజమిన్ అని కడప జిల్లాకు సంబంధించిన మాలవాడు అన్నం వండి నీకు బట్టలు ఉతికి నీ పిల్లల్ని బడికి పంపించింది, 30 ఏళ్ళు సర్వీస్ చేస్తే అతను చనిపోతే కనీస పరామర్శకు పోలేదండి వాళ్ళ కుటుంబం దగ్గరికి. నీకు హ్యుమానిటీ ఉన్నదా? నువ్వు మాదిగలకు నాయకత్వం చేస్తున్నావా? చెప్పు ఎక్కడనో. నేను చెప్తున్నా, నేను కూడా మాలనే. తుంగతుర్తి నియోజకవర్గంలో ఉపేంద్ర అని ఎంఆర్పిఎస్ మండల శాఖ అధ్యక్షుడు మరణిస్తే నువ్వు వచ్చి చూసిపోయినావు. నేను 10,000 రూపాయలు ఇచ్చా కుటుంబానికి, వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసిన. తిరుమలగిరి మండలం తాటిపాలెం విలేజ్లో కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో యాక్సిడెంట్లో ముత్తయ్య సురేష్, తాటి సురేష్ అని ఒక అద్భుత మాదిగ చనిపోతే 2 రోజులు నా పైసలు పెట్టి ఉద్యమం చేసి 10 లక్షల రూపాయలు ఇప్పించిన. నన్ను తీసుకోమని వాళ్ళ అల్లుడు శోభన్ బాబు నీకేమైనా కావాలని తీసుకోని అంటే శవాల దగ్గర డబ్బులు తీసుకునే మనిషిని కాదు అని చెప్పిన. ఇంకా ఈ రీతిగా చెప్పుకుంటూ పోతే అన్నారం తుంగతుర్తి మండలం అన్నారంలో అఖిల అని ఒక అమ్మాయి అమ్మ నాన్న పిల్ల చదువు పనిచేసిందండి మాదిగా. నేను వెళ్ళి ఆ పాపకు 10,000 రూపాయలు ఇచ్చి స్కూల్లో జాయిన్ చేశానండి. ఎక్కడుందండి మాల మాదిగ తత్వం? పొద్దున్న లేస్తే ఒకనాడు బీజేపీకి సపోర్ట్ చేస్తూ, ఒకనాడు తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేస్తూ, మళ్ళీ ఒకనాడు కాంగ్రెస్ పార్టీకి చేస్తూ, ఇదంతా ప్యాకేజీతో కూడిన ఉద్యమ భావ ప్రకటన తప్ప మరొకటి కాదు అనే మాట మాలా మాదిగ మిత్రులకు, సమాజానికి నేను తెలియజేస్తా ఉన్నాను.